తెలంగాణలో ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పారామెడికల్ పోస్టుల కోసం తెలంగాణ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో పారామెడికల్ పోస్టులు భర్తీ చేయాలని బుధవారం కోటి కమిషనర్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు భూపాలన్న, నాయకుడు నవీన్, విజయవర్ధన్ రాజు, మీనా, సుష్మా మరికొందరు పాల్గొన్నారు. ఇందుకు గాను గౌరవ బోర్డు కార్యదర్శికి విషయము తెలియజేసిన సందర్భంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టగా వైద్య శాఖలో పోస్టులను భర్తీ చేసే ప్రక్రియను ప్రారంభించింది. రిక్రూట్మెంట్ బోర్డు నిరంతరం అదే పనిలో దాదాపు ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది పోస్టులు కోసం సుమారు లక్ష మంది ఎదురుచూస్తున్నారు. ఇందుకు అనేక సంవత్సరాలుగా కాంట్రాక్టు ఉద్యోగస్తులు కొన్ని ఏళ్ళగా పనిచేస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు వేల మంది ఉన్నారు అందులో. ఇటీవలి కాలంలో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది పూర్తి చేశారు. అలాగే నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల ప్రక్రియ సంబంధించిన ప్రొవిజనల్ మెరిట్ లిస్టు మాత్రమే ఇచ్చారు. కానీ ఫైనల్ మెరిట్ లిస్టుకు ఇంకా రావడం లేదు. అలాగనే ఏఎన్ఎం, ఫార్మసిస్ట్ ఉద్యోగాల ప్రక్రియను కూడా వీలైనంత త్వరగానే ప్రారంభించాలని ఈ నోటిఫికేషన్లో ఫార్మసిస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కోర్టు ఇతర వివాదాల వల్ల పెండింగ్లో ఉంది. డ్రగ్స్ కంట్రోల్ అధికారుల నుండి వివరాలు తెలుసుకొని ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పి ఉన్నారు. కాబట్టి త్వరలో వాళ్ళ రిక్రూట్మెంట్ పూర్తి చేస్తామని చేయాలని కోరాము. దీంతో ఈ లెటర్ అందించడం ద్వారా ధర్నా చేసే ముందు కమిషనర్ గారికి సమాచారం ఇవ్వడంతో నర్సింగ్ ఆఫీసర్ ప్రక్రియను అక్టోబర్ పది నాటికి లిస్టు వేస్తామని అనడంతో ఈ ధర్నాను విరమించుకున్నారు. దీంతో యథావిధిగా ఒకదాని వెనకాల ఒకటి పోస్టులను పూర్తి చేస్తామని అనడంతో ఈ యూనియన్ వారు ధర్నాను విరమించుకున్నారు. దీంతో అందరికీ పారామెడికల్లో పోస్టుల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులకి తీపి కబురే అని నా ఉద్దేశం. సో మీకు మరిన్ని అవకాశాల కోసం మీ ముందుకు తీసుకురావడానికి నేను రెడీగా ఉన్నాను. చిన్న సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, దయచేసి చేసుకోండి.